కాళేశ్వరం అరవై ఏండ్ల కలకు, ఆరు వసంతాల కరువు దుఃఖానికి, వలసల వలసపోతకు అడ్డుకట్ట వేసిన మహత్తర జలయజ్ఞం. తెలంగాణ నేలను తడిపి సాగురాగాలతో సంపద సృష్టించిన మంత్రం, రైతును రాజును చేసిన తంత్రం. తెలంగాణ రాత మార్చిన కాళేశ్వరం ఆరు వసంతాల అద్భుతం. ప్రగతికి నిలువెత్తు సాక్ష్యం, తెలంగాణ సిగన మెరుస్తున్న కీర్తి కిరీటం.
మాకు అంత ఉండిపోయింది మిడ్ మానేరు నుండి వచ్చేది అనేది. అయితే దానికి అనుసంధానంగా ఇప్పుడు కాళేశ్వరం చేసారు అన్నారు. అంత పూర్తి తెలియకుండా మొత్తానికి మాత్రం కాళేశ్వరం నుంచి నీళ్ళు వచ్చేపటికైనా మాకు ఇక్కడ దానికి వస్తాయని మేము అనుకున్నాం. అందులోటి అంతవరకు tdp గవర్నమెంట్ కాలువలు తవ్వారు. వాటిని ఏమైనా కాలువలు తవ్వడం వరకే జరిగింది, ఒక్కసారి కూడా మేము నీళ్ళని చూడలేదు. ఆ తర్వాత దాంట్లో కంప చెట్లు మొలిచినాక అన్నీ అయినాక తర్వాత దయాకర్రావు పీరియడ్లో ఎక్కడి నుండి తెచ్చిండో తెలియదు. మొత్తానికి అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్లు ఎన్ని ఒక రెండు వందల కిలోమీటర్లు అందరినీ కట్టి పెట్టి మాకు తీసుకొచ్చి మా నియోజకవర్గాన్ని మాత్రం సస్యశ్యామలం చేసి ఈ రోజు భూమికి పచ్చని రంగేసినట్టు ప్రజెంట్ అంటే పైరుతోటి పైరుతోటి కలర్ వేసినట్టు పరిస్థితులు ఏర్పడుతుంది. ప్రజెంట్ ఉన్న భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రజెంట్ చూస్తే వర్షాభావ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, వర్షం లేదు. అయినా కానీ తెలంగాణలో ఈ రోజు పచ్చటి పంటలతో కలకాలాడిందంటే ఇప్పుడున్న పాలకులదే అని మేమైతే రైతుల విశ్వాస్యంగా అది నమ్మకం మీద ఉన్నాము. ఈ ప్రభుత్వం రావడం వల్లనే.